చిన్న పిల్లలు సారు, దేవుని పోయారు. ఆడ కొట్లాడ అవసరం ఏమి? వాళ్ళు 10 మంది, వీళ్ళు ముగ్గురే ఉన్నారు సార్. నేను కానీ బాగాలేదు ఈ రోజు. నాటకమైనా రంపణాలు ఎవరితోనైనా కూడా రచ్చలే చూసుకుంటాను కానీ మెత్తనోళ్ళ మీద యాటికి పోయినా కూడా పిల్లల్ని అట్లా ఇట్లా అని మాటలు మాట్లాడుతుంటారు. రోడ్డు పట్టుకుని పోయినా కూడా. మరి మొన్న నిన్న కొడవలితోని గీరినాడంట, ఇట్లా పట్టుకుని ఇట్లా చించినాడంట మా తమ్ముని. కానీ వాడు కానీ అట్లా వెంట అయ్యాడు కదా. మరి ఆడపిల్లల్ని కొట్టే అవసరం ఏముంటది సారు? ఏదన్నా ఉంటే మనుషులతో నిదానంగా కూర్చుని మాట్లాడాలన్నా. మాట్లాడుకుని కలిసి ఏది ఇట్లా అది ఇది అని మీరు రావద్దంటే కానీ మేము రాము. ఆ? మీకేం వశమైతే దేవుడు మీరే మీరే చేసుకోవాలా, మాకేం అవసరం లేదు. ఏదన్నా కానీ దేవునికి చంద ఎత్తాలంటే కానీ మేము ఇచ్చాము, లోకం ఇచ్చినట్లు ఇచ్చాము. నీ ఒక్కరికే దేవుడు అయితే నువ్వు ఒక్కడే చూసుకోవాలా, ప్రజలను కొట్టకూడదు. ప్రజల్ని కొట్టమని చెప్పింటాడు దేవుడు మనల్ని? ఆ? దేవుడు కొట్లాడినా కూడా ప్రజలను సల్లంగా చూడాలని కోరిక. ఆ? గొడ్డెన్లు కొడవేన్లు తీసుకుని నరకలాడేకి వస్తారు. మా వాళ్ళు అంటే ఏమీ లేదు.
దేవుడు పోతే కానీ.
ఎవరు పెట్టారు? ఎవరు కొట్టిందా అవతల వాళ్ళు?
దేవుని పట్టాడు సార్.
దేవుని బట్టి హనుమంతరెడ్డి దేవుని పట్టేవాడు. దేవుడు మహిళకు వచ్చినాక ప్రజలను కొట్టమని దేవుడు చెప్పుడు కదా. ఆ? మరి దేవుడు వస్తాడా లేదా? ఆ? దేవుడు వస్తే ప్రజలకి సేవ చేస్తాడు. ప్రజలు బాగుంటే నాకు సేవ చేస్తాడు.
దేవుడు కట్టే మనిషి మిమ్మల్ని కొట్టింది.
వన
ఆ పేరు?
అన తిక్కరెడ్డి అంటారు.
తిక్కరెడ్డి.
ఇంతకుముందు అట్లా మీ మీద దాడి చేసినారా?
దాడి చేసినారు.
ఇంతకుముందు కూడా?
అప్పుడు నుంచి దాడి చేసినారు. మా నాన్నగాని కొట్టినారు. మా నాన్నగాని వాళ్ళతో మాట్లాడకూడదు, వీళ్ళతో మాట్లాడకూడదు అంటే ఇప్పుడు అందరూ నీకు ఖర్చు ఉండదు సారు, నీకు ఖర్చు ఉండదు, వాళ్ళతో మాట్లాడితే అంటే మాకు ఖర్చు లేదు, మేము మాట్లాడుతున్నాం వాళ్ళతో, వాళ్ళతో మాట్లాడుతున్నాం, నువ్వు మాట్లాడిస్తే మాట్లాడుతున్నాం, ఇంకెందుకు సారు? వాళ్ళ మీద ఖర్చు తీసుకుని వాళ్ళు చాలా జనం ఉన్నారు. వాళ్ళకి ఎదబడి మా ముగ్గురు ఉండే వాళ్ళ మీద దాటాడి చేస్తున్నారు, జోరు జులుం చేస్తున్నారు సారు.
ఆ చేను కల్లేదు సార్ ఇంకేంటి.
ఆ? వాళ్ళ సుఖమేమి? వాళ్ళది ఇడిచిపెట్టి నీదేమన్నా విషయం అంటే మాకు చెప్పు. ఏదన్నా చేసింటే మా తమ్ముడు కానీ ఎవరన్నా కానీ చేసింటే నువ్వు అడుగు ఇంటికి వచ్చి, తప్పు లేదు, ఏది తప్పు లేదు. నీవే జోరు జులుం చేస్తుంటావు, వాళ్ళతో మాట్లాడతారు వీళ్ళతో మాట్లాడతారు అంటే అందరితో మాట్లాడాల, ఒకరితో ఖర్చు పెట్టుకొని మాట్లాడకూడదు సార్. అందరితో మాట్లాడాల, అందరితో సమానంగా ఉండాల. నీకు ఉంటదిలే ఖర్చా. ఆ?
ఏం పేరు మీ పేరు?
ఒకవేళ చచ్చిపోతే ఈయనకి పిల్లలు ముగ్గురు ఉన్నారు సారు, ఇద్దరు కొడుకులు చదువుకుంటున్నారు, ఒక బిడ్డ ఇప్పుడు డిగ్రీ అయిపోయింది చదువుకుంటున్నది. మరి ఆ పిల్లల పరిస్థితి ఏమి? ఆ? నువ్వు ఆడోళ్ళని కొట్టే అవసరం ఏముంటది? ఆ? సంపన్లని చేస్తున్నారు. మరి
పట్టింది సార్.
చంపాలని చూస్తున్నారు.
మేము
మరి వాళ్ళు ఏం ముగ్గురే ఉన్నారు సార్. చచ్చిపోయినా కూడా మీకే సంబంధం. మీరు తప్ప మాకు ఎవరు లేరు. పెద్దలు కానీ న్యాయం చేయాలంటే కానీ వాళ్ళకి చేయరు.
ఈ ఊరు
ఏదన్నా మాట రుచికే మాట్లాడతారు కానీ ఏది నిజం మాట్లాడరు వాళ్ళు.
కానీ పెద్దలు వాళ్ళు కొట్టుకున్నారంటే కూడా అది కూడా
వాళ్ళు కానీ నిజం మాట్లాడరు సార్. అన్యాయంకే ఉన్నది కానీ నిజానికి లేదు.
మా ఊరికే రాత్రి చనిపోయారు కొడుకు.
ఎవరికి బుద్ధి పడితే వాళ్ళే కొట్లాడుతున్నారు, వాళ్ళే పెరుగులాడుతున్నారు. మేమేం చేసాము? మేమేమన్నా తప్పు చేసింటే నువ్వు నడుగు ఇంటికి వచ్చి మీరు రావద్దు దేవుని కంటే మేము రాము. మేమేం చేసాము? ఏం ఖర్చు ఉంది మా మీద? మేమేమన్నా దొంగతనం చేసామా? లేకుంటే మీదేమన్నా ఎత్తుకోపోయి తిన్నామా? ఎందుకు జోరు జులుం చేసేది? నీకు ఏదన్నా ఖర్చు ఉంటే ఖర్చు ఉన్నోళ్ళతోనే చూపించుకున్నారు కానీ ఖర్చు లేకుండా వాళ్ళతో చూపించుకునే అవసరం ఏమున్నది? మాకు ఎవరు చెప్పరు. వాళ్ళ దిక్కే న్యాయం చూస్తారు కానీ మాకు ఎవరు చెప్పరు సారు. మాకు ఏది మీరే దేవుళ్ళు అనుకుంటారు సారు. మా తమ్ముడు ముగ్గురే ఉండేది, ఎవరు లేరు మాకు ఎరకకుండా. ఊరుకునే అబద్ధాలకైనా కూడా అడ్డువెంట ఏకొచ్చారు మీరు. మా తమ్ముడు అందేరు అంత రిపోర్ట్లు చూసి చెప్పండి సార్, మీరే చెప్పండి తగిలిందా లేదా, మీరే నిజానికి చెప్పండి సార్. నేను నిజమే మాట్లాడేది. నేను ఒక్కడే ఒక్కడే కొడుకు, నేను ఎప్పుడూ అబద్ధం మాట్లాడు. ఇప్పుడు తమ్ముడు కొడితే అక్కకి బాగుండదు సార్. నా మొగుడు విడిచిపెట్టి 20 సంవత్సరాలు ఉంది. వాళ్ళే పట్టుకొని ఆడ కొట్ట వేసి ఇచ్చినారు. నా కొడుకు డిగ్రీ చదువున్నాడు. ఇప్పుడు ఉండేది ఒకే కొడుకే సారు, ఇక్కడ లేడు, హైదరాబాద్ లో ఉన్నాడు. వాళ్ళు ఇవి కొట్ల పడతారని నాకు భయం. నాకంటే ఎవరు లేరు వాళ్ళు తప్ప.
యా ఊరమ్మా? ఏ ఊరమ్మా?
మాది పెద్ద తుంబళం సార్.
ఏమైందమ్మా? ఏం గొడవ?
గొడవ మా వాళ్ళు అప్పుడు మునుపటి కాలం పెద్దల నుంచి గంటలు మోసుకొని దేవుని దగ్గరికి వెళ్తారు సార్. మా వాళ్ళ మీద ఏడపోయినా దేవుని దగ్గరికి రాకూడదని వాళ్ళు గొడవ చేసి కత్తిలు తెచ్చుకొని దాడి చేసినారు సార్.
ఎవరు దాడి చేసినారు?
వాళ్ళు వెంకయ్యళ్ళు.
ఎవరు వాళ్ళు? ఇంకా ఏం దాడి చేసినారు?
కత్తిలు తాను సార్.
ఎప్పుడు దాడి చేసినారు?
తెల్లారి ఆగ్యం 5 గంటలకి సార్.
రేపు ఎంతమంది తగిలింది?
మా బావకి మా అక్కకి తగిలింది సార్.
ఏమి ఎక్కడెక్కడ తగిలింది? ఏం తగిలింది?
ఇక్కడ గొంతు దగ్గర తగిలింది సార్ మా అక్కకి, మా బావకి నెత్తికి తగిలింది.
ఎందుకు తగిలింది? పోలీసులు ఏం చెప్పారు?
పోలీసులు కానీ మమ్మల్ని పట్టించుకుని లేదు చూడు సార్.
ఏమన్నా స్టేషన్ పోయినారా?
స్టేషన్కి పోయినాం సార్, పోయినా కానీ మమ్మల్ని ఎవరు పట్టించుకోవడం లేదు సార్. వాళ్ళు ఏమే మాకు తెలియదు, మీరు వాళ్ళు ఎందుకు పన్నారు అని అన్నారు సార్ వాళ్ళు.
ఏమన్నా? అంటే ఎట్లా అంటే ఇప్పుడైనా దాడి చేసింది? ఇంతకుముందు ఎవరైనా దాడి చేసింది?
ఇప్పుడే సార్.
ఇంతకుముందు ఎవరైనా దాడి చేసింది?
ఏం లేదు సార్.
ఏం లేదు. ఓకే.